జగన్ పాలన మీద వ్యతిరేకతే కూటమికి కలిసొచ్చిందన్నారు సిపిఐ నారాయణ. చంద్రబాబు ముందుగా జగన్కు ధన్యవాదాలు చెప్పాలన్నారు. ఈ ఎన్నికల్లో వామపక్షాల ఓట్ల శాతం పెరిగిందని, పరిమితమైన సంతృప్తిలో ఉన్నామన్నారు నారాయణ. చంద్రబాబు విభజన హామీలు నెరవేర్చుకోవాలని సూచించారు. ఏ దేవుడి పేరుతో మోడీ రాజకీయాలు చేశారో ఆ ప్రాంతాల్లోనే బీజేపీ ఓడిపోయిందన్నారు సిపిఐ నారాయణ.
అనూహ్యమైన మార్పు వచ్చింది. గెలిచిన చంద్రబాబు నాయుడికి, ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డికి, అందరా అందరి జాతకాలు చెప్పాం మాకు ఎవరికి అంతుపట్టని పద్ధతులు రిజల్ట్స్ వచ్చాయి. అంత ఘోరంగా ఓడిపోతానని ఊ- ఊహించలేదు. అంత ఘోరంగా ఓడిపోవడానికి, tdp కూటమి గెలవడానికి కారకులు ఎవరు? ఎవరికి thanks చెప్పాలి చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు thanks చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డికి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దుష్ట పాలన ఐదేళ్ళకి అంత కష్టపడి చేస్తే అంత ఈజీగా చంద్రబాబు నాయుడు గెలవగలిగాడు. కాబట్టి మొట్టమొదట చంద్రబాబు నాయుడు ఇచ్చే సలహా ఏంటంటే, జగన్ ఇంటికి వెళ్ళి ఆయనకి పూలమాల వేసి thanks చెప్పరమ్మని కోరుతా ఉన్నా. చివరికి ఏ రాముడిని ఉపయోగించుకొని అయోధ్య దేశమంతా గెలవాలనుకున్నాడో అయోధ్య ఓడిపోయారు. కాబట్టి ఆయన అనుసరించిన పాత్ర చాలా ఘోరమైనటువంటి పాత్ర. అవినీతి కుంభకోణాలు కూరుకుపోవడం, మతత్వాన్ని రెచ్చగొట్టడం, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా మాట్లాడడం. వాస్తవానికైతే మొట్టమొదటి జైల్లో పెట్టాల్సింది మోడీనే.